ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వారాహి తల్లి అనుగ్రహం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఎవరైతే ఆర్థికపరమైన ఇబ్బందులు చూస్తున్నారో, ఫైనాన్షియల్గా ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, ఎవరైతే చేతిలో ఒక్క రూపాయి కూడా నిలవట్లేదు అని అనుకుంటున్నారో వీరందరికీ కూడా ఇది ఒక లక్కీయెస్ట్ వీడియో అని చెప్పుకోవచ్చు. చాలా చాలా సింపుల్ అయిన ఒక ఏంజల్ నెంబర్తో మీ జీవితాన్ని మీరే తిరగరాసుకోవచ్చు అనమాట. ఇది ఒక ఏంజల్ నెంబర్ అని చెప్పుకోవచ్చు, లేదా ఒక స్విచ్ వర్డ్ అని చెప్పుకోవచ్చు, ఒక లక్కీయెస్ట్ నెంబర్ అని కూడా మనము చెప్పుకోవచ్చు. ఏ ప్రకారంగా చూసుకున్నా ఇది చాలా శక్తివంతమైన విశేషమైన ఒక గొప్ప నెంబరు. దీన్ని అస్సలు వదులుకోవద్దు. మీకు డబ్బు అనేది ప్రవాహంలా వచ్చి చేరుతుంది. మీరు ఆశ్చర్యపోయేంత డబ్బు మీకు చేరుతుంది. మీరే కాదు, మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా మిమ్మల్ని ఆశ్చర్యపోయి చూస్తారు. ఇప్పటి వరకు వీళ్ళు ఇంత దరిద్రంలో ఉన్నారు, ఇంత కష్టాలు పడుతున్నారు, అసలు వీళ్ళకి ఇంత డబ్బు ఎలా వచ్చింది, ఎలా వీళ్ళు ఇంత ధనవంతులయ్యారు అని ఆశ్చర్యపోయి మిమ్మల్నే చూసేలా ఒక అద్భుతమే జరుగుతుంది. అలాంటి ఒక ఏంజల్ నెంబర్ గురించి ఈరోజు నేను మీతో చెప్పబోతున్నాను. మరి ఎందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి వీడియోని పూర్తిగా చూడండి. మీరు జీవితంలో ఎంతమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. అయితే ఎటువంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారం చూపించే మాకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి, సుబ్రహ్మణ్యం రాజు గారు. వారాహి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారండి. ఈయన నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి సమస్య ఉన్నా కూడా వాటికి శాశ్వత పరిష్కారం అనేది ఈ గురువు గారు చూపిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒకసారి సంప్రదించారంటే మీ యొక్క సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చేసి 9666575717. మాకు జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారండి ఈయన. మాకున్న సమస్యలన్నీ కూడా క్లియర్ చేశారు. అందుకే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల గుప్త సమస్యలు, ఇలాంటివి సమస్యలన్నీ కూడా ఈ గురువుగారు శాశ్వత పరిష్కారం అనేది చూపిస్తారు. అలాగే మీ జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలు ఉన్నా కూడా గురువుగారు పరిష్కారం అనేది చూపిస్తారు. మీ యొక్క సమస్య ఏదైనా సరే 24 గంటల్లో ఫోన్ ద్వారానే మీ సమస్యకు పరిష్కార మార్గం అనేది గురువు గారి దగ్గర దొరుకుతుంది. తప్పకుండా నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి, మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక ఈరోజు మీరు నమ్ముతారో లేదో కానీ నాకు మాత్రం ఒక అద్భుతమే జరిగింది. ఇప్పటికిప్పుడు అంటే ఈ వీడియో కోసం నేను ఆ నెంబర్ని తలుచుకుంటూ ఉండగానే నా అకౌంట్లోకి కొంత అమౌంట్ అనేది యాడ్ అయ్యింది. ఇది మిమ్మల్ని నమ్మించడానికో లేదా వీడియో కోసమే నేను చెప్పట్లేదండి. మిమ్మల్ని నమ్మించడం కోసం చెప్తే నాకేమొస్తుంది చెప్పండి. నిజంగా నేను నమ్ముకున్న ఆ వారాహి అమ్మని తలుచుకొని నేను నిజమే చెప్తున్నానండి. ఇందులో నిజమనేదే లేదు అంటే ఆ వారాహి తల్లి అస్సలు ఊరుకోదు. అయితే నా అకౌంట్లోకి వచ్చిన అమౌంట్ అనేది నా అవసరానికి తగినంత అమౌంట్ అనేది వచ్చి చేరింది. ఎందుకంటే నాకు పొద్దున్న నుంచి కూడా అయ్యో చేతిలో ఒక్క రూపాయి కూడా లేదే, నాకు ఒక అవసరం అంటే నాకు మెడిసిన్ చాలా చాలా అవసరం అనమాట. నా మెడిసిన్కి అవసరమైన డబ్బు నాకు లేదు, అమ్మా వారాహి తల్లి నువ్వే దిక్కు, మెడిసిన్కి నాకు డబ్బులు సమకూర్చేలా ఏదో ఒక విధంగా చూపించమ్మా, దారి చూపించని నేను అనుకుంటూనే ఉండా. పైగా ఈ వీడియో కోసము ఈ స్విచ్ బోర్డ్ని నేను తలుచుకుంటూ ఉన్నానన్నమాట. ఆ ప్రకారంగా నాకు మరి ఆ పవర్ఫుల్ స్విచ్ బోర్డ్ని ఇలా తలుచుకోవడం వల్ల, అమ్మవారిని నా బాధ అనేది అమ్మవారికి చెప్పుకోవడం వల్ల నాకు ఒక అద్భుతం అనేది జరిగి నా అకౌంట్లోకి నా మెడిసిన్కి అవసరమైనంత అమౌంట్ అనేది నా అవసరానికి తగ్గట్టుగా వచ్చి చేరిందనమాట. అయితే మీ జీవితంలో కూడా ఇలాంటి అద్భుతాలు జరగాలి, మీకు అవసరానికి తగినంత డబ్బు అనేది మీకు కావాలి అనుకుంటే మీరు తప్పకుండా ఈ వీడియో చూసి ఈ వీడియోలో చెప్పిన ప్రకారంగా చేసుకోండి, నమ్మకంతో చేయండి. మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఫైనాన్షియల్గా మీరు బలపడతారు. అంటే మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పోయి మీకు ఖచ్చితంగా ఒక అమౌంట్ అనేది మీకు వచ్చి చేరుతుంది. అంతేకాదండి, మీకు కోటీశ్వర యోగం కలిగినా కూడా అస్సలు ఆశ్చర్యపోనవసరం లేదు. అయితే మీరు నమ్మి చేయండి. ఇది నేను నిజంగా చెప్తున్నా. అంటే ఇలా జరుగుతుందా లేదా అసలు జరగదా అనే అనుమానం అనేది ఉన్నవాళ్ళు సరదా కోసం కూడా ఒక్కసారి కూడా ఇలా ట్రై చేయొద్దు. ఎందుకంటే మీరు సరదా కోసమో అనుమానంతోనో మీరు ఏ కాస్త అనుమానం ఉన్నా కూడా ఇలా చేశారంటే ఇది జరగలేదు అని మీరు అనుకోకూడదు. నిజంగా ఎవరికైతే డబ్బు అనేది అవసరమో, డబ్బు అవసరం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా అమ్మను అంటే వారాహి అమ్మను నమ్మి ఈ స్విచ్ బోర్డ్ని మీరు ట్రై చేయండి. మీకు నిజంగా ఒక అద్భుతం అనేది జరుగుతుంది. మీకు ఎవరికైనా ఒక డబ్బు అనేది ఇచ్చేసి వాళ్ళు మీకు తిరిగి ఇవ్వకుండా, మీకు రావాల్సిన అమౌంట్ అనేది మీకు తిరిగి రాకుండా, ప్రతిరోజు ఎంత కష్టపడి సంపాదించినా డబ్బు అనేది మీకు సరిపోక, అంటే మీ అవసరాలకు సరిపోక, లేదు వచ్చిన అమౌంట్ అనేది ఎంత కష్టపడి సంపాదించిన డబ్బు అనేది అవసరాలకు మించి ఖర్చు అవుతుంది, అలాగే మంచి నేల ప్రాయంగా ఈ డబ్బు అనేది ఖర్చు అయిపోతుందని బాధపడుతూ ఉంటారు. అలా రోజు ఇన్కమ్ అనేది మీరు చూడలేకపోతున్నాము అనుకునే వాళ్ళు మీరు ఎప్పుడైనా కూడా ఎదుగు పొదుగు అనేది లేకుండా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్లుగా ఉండిపోయి ఉంటారు. అలాంటి వాళ్ళు మాకు సక్సెస్ అనేది కావాలి, మాకు జీవితంలో ఏదైనా ఒక విజయం అనేది సాధించాలి అనుకునే వాళ్ళు కూడా ఈ ఏంజల్ నెంబర్ని రాసుకొని మీ జోబిలో గనక పెట్టుకున్నారు అంటే మీకు డబ్బు అనేది అవసరానికి తగినంతగా మీరు కోరుకున్నంతగా వచ్చి చేరుతుంది. అయితే మీరు దీనికోసం ఒక వైట్ పేపర్ని తీసుకోండి. ఇది ఒక పెద్ద పేపర్ అయితే అవసరం లేదు, ఒక చిన్న పేపర్ అయితే సరిపోతుంది. ఒక పేపర్ని, ఆ పేపర్లో ఎలాంటి రాతలో గీతలు లేకుండా నీట్గా వైట్గా ఉన్నట్లుగా చూసుకొని ఆ పేపర్ని తీసుకొని 8 8 8 అన్నట్లుగా 3 ఎనిమిదుల్ని ఇక్కడ రాయండి. అలా రాసుకున్న తర్వాత ఆ 3 ఎనిమిదులకి రౌండ్ సర్కిల్ ఒకటి గీయండి. ఆ సర్కిల్ పైన మీకు ఎంత అమౌంట్ అనేది కావాలో, మీరు ఈ నెలలో ఎంత సంపాదించాలి అనుకుంటున్నారు, లేదా ఒక సంవత్సరంలో మీరు ఎంత అమౌంట్ అనేది మీకు సంపాదించుకోవాలనుకుంటున్నారు అన్నది మీరు ఒక ఆరెంజ్ పెన్నుతో మీరు ఆ అమౌంట్ అనేది అక్కడ రాయండి. ఇలా చేయడం వల్ల, ఇలా రాయటం వల్ల మాకు డబ్బు అనేది వచ్చేస్తుందా అంటే తప్పకుండా వస్తుంది. కానీ మీరు ఖాళీగా కూర్చొని రమ్మంటే రాదండి. మీరు మీ పని అనేది, అంటే మీరు బిజినెస్ చేస్తున్నా లేదా మీరు వర్క్ అనేది ఏదైనా చేస్తున్నా కూడా అందులో మీకు అదృష్టం అనేది కలిసి రానప్పుడు, మీ పని మీరు చేస్తున్నా కూడా ఏదో ఒక చెడు దృష్టి వల్ల మీకు రావాల్సింది రాకుండా ఆగిపోతుంది అనుకున్నప్పుడు, మాకు కలిసి రావడం లేదండి, మా గ్రహస్థితి అస్సలు సరిగా లేదు అనుకున్నప్పుడు ఇలాంటి ఏంజల్స్ నెంబర్సు లేదు switchwords మీకు చాలా ఉపయోగపడతాయి. అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి మీకు లైన్ అనేది క్లియర్ అవుతుంది. మనం అనుకున్నవి అతి త్వరగా తీరిపోతాయి. మనం భగవంతునికి పూజ అనేది ఎందుకు చేస్తాం చెప్పండి? మనము భగవంతునికి పూజ అనేది చేసినా, పరిహారాలు చేసినా కూడా భగవంతునికి నేరుగా కనెక్ట్ అవ్వడానికి, అంటే మన కోరికలు చెప్పుకుంటే భగవంతుడు విని ఆ కోరికలు అనేటివి మనకు తీర్చుతాడు అని ఒక నమ్మకంతో మనము చేస్తుంటాం. అలాగే మనము విశ్వంతో కనెక్ట్ అయ్యేటప్పుడు ఈ ఏంజల్స్ నెంబర్స్, switchwords ఇలా మనకు ఉపయోగపడతాయి. మనము ఈ నెంబర్స్ ద్వారా విశ్వానికి కనెక్ట్ అవుతున్నాం. మాకు ఉన్న ఈ బ్లాకేజెస్ అన్నీ కూడా తొలగించు, అడ్డంకులు తొలగించు, కష్టాలని తొలగించు, చెడు దృష్టిని కూడా తొలగించు, మా లైన్ అనేది క్లియర్ చేయి అని మనం విశ్వానికి రిక్వెస్ట్ అనేది పెట్టుకుంటున్నాం. మనం ఆ రిక్వెస్ట్ ఎలా పెట్టాలి? మనము ఇంట్లో వాళ్ళనైనా కూడా అమ్మ నాకు ఆకలి అవుతుందమ్మా అన్నం పెట్టు అన్నట్లు అడిగితే, ప్రేమగా అడిగితే అమ్మ ఎంత పనిలో ఉన్నా కూడా వచ్చి మనకు అన్నం అనేది పెడుతుంది. లేదు మనకు ఏదైనా అవసరమైనప్పుడు మన ఇంట్లో ఎవరినైనా ఒక వస్తువు మనం అడగాలనుకున్నప్పుడు నాకు ఈ వస్తువు కావాలి ఇస్తావా అన్నట్లు ప్రేమగా అడిగితే వాళ్ళు తప్పకుండా ఆ పని అనేది మీకు చేసి పెడతారు, ఆ వస్తువు అనేది మీకు ఇస్తారు. అలా కాకుండా మన ఇంట్లో వాళ్ళని కేర్లెస్గా ఏదైనా అడిగినా, లెక్క లేకుండా ఎలా పడితే అలా అడిగినా కూడా వాళ్ళకి కోపం వచ్చి మనకి ఎంత అవసరమైనా సరే అది అస్సలు చేసి పెట్టరు. అలాగే మనము భగవంతుడిని కూడా ఏదైనా అడిగేటప్పుడు లేదా యూనివర్స్నైనా కూడా అడిగే పద్ధతిలో అడిగినట్లయితే మనం కోరిన కోరిక అనేది తప్పకుండా ఇస్తారు. ఇక ఇలా రాసుకున్న ఈ పేపర్ని ఏం చేయాలి అంటే, ఆడవాళ్ళైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు, లేదా రాత్రి పడుకోబోయే ముందు మీ దిండు కింద పెట్టుకొని పడుకోవచ్చు. అదే మగవాళ్ళైతే మీరు ఎడమ చేతి వైపు మీ జోబీలో పెట్టుకోవచ్చు. ఈ పేపర్ని వారానికి ఒకసారి మారుస్తూ ఉండాలి. ప్రతిరోజు ఒక్కసారి ఈ పేపర్ని చూసుకొని ఆ నెంబర్ని ఒకసారి తలుచుకొని మీ కోరిక అనేది ఒకసారి చెప్పుకొని విశ్వానికి మీరు కృతజ్ఞత అనేది చెప్పుకోవాలి. మీరు ఇలా చేసిన ఒక గంట నుంచే మీ జీవితంలో మార్పు అనేది మొదలవుతుంది. సక్సెస్ అనేది ఎప్పుడు కూడా మీ సొంతం అవుతుంది. ఎప్పుడు మీకు ఇంట్లో డబ్బు, మీ చేతిలో నిండుగా డబ్బు ఉంటుంది. మీరు ఆ పేపర్ని రోజుకు ఒకసారైనా చూసుకొని ఆ నెంబర్ని చెప్పుకొని, నాకు ఇంత డబ్బు ఇచ్చినందుకు thank you universe, నాకు ఇంత డబ్బుని సహాయంగా అందించినందుకు, నాకు ఈ సక్సెస్ అనేది ఇచ్చినందుకు thank you universe అని కృతజ్ఞతలు చెప్పుకోవాలన్నమాట. ఇది చాలా చాలా ముఖ్యం. మన జీవితంలో ఎప్పుడైనా ఎవరికైనా మనకు ఒక సహాయం అనేది చేసినా, ఏదో ఒక విధంగా మనం వాళ్ళ దగ్గర సహాయం పొందినా thank you అనే ఒక మాటని మనము వాళ్ళకి చెప్తామన్నమాట. అదే ప్రకారంగా యూనివర్స్కి కూడా మనము కృతజ్ఞత అనేది చెప్పుకోవాలి. ప్రతిరోజు కూడా ఈ ప్రకారం చేయండి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోవడమే కాదు, మీరు కోరుకున్నంత డబ్బు మీకు సొంతం అవుతుంది. వారాహి అమ్మని నమ్ముకొని అమ్మ మీద నమ్మకంతో మీరు ఇలా చేయండి. ఎన్నోసార్లు మనకు అమ్మ మంత్రాల్ని, అమ్మ నామాల్ని జపించుకున్నప్పుడు మనకు చాలా చాలా అద్భుతాలే జరిగాయి. అంతేకాదు, ఇలాంటి switchwords కానీ, లక్కీ నెంబర్స్ కానీ, అమ్మ మంత్రాలు కానీ మనల్ని జీవితంలో ఎన్నో కష్టాల నుంచి బయటపడేస్తాయి. నమ్ముకున్న వారికి అమ్మ ఎప్పుడు కూడా తోడు ఉంటుంది. నమ్ముకున్న తన భక్తుల్ని ఎప్పుడు కూడా అమ్మ విడిచిపెట్టదు. అమ్మ భక్తుల వెంట నీడలా ఉంటూ ఎప్పుడు తన భక్తులకి ఎలాంటి కష్టాలనేటివి దరిచేరనివ్వకుండా కాపాడుతూ ఉంటుంది. వారాహి అమ్మని నమ్ముకొని నమ్మకంతో చేయండి, మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మంచి రిజల్ట్ అనేది చూస్తారు. మంచి అద్భుతమే మీ జీవితంలో జరుగుతుంది. ఓం శ్రీ మాత్రే నమః.